హాయ్ అండి, welcome back to real life stories. ఈ కథ నచ్చిందా? అయితే లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఎప్పుడైతే ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం రండి. మరి కుర్కుర్ ప్యాకెట్ తెచ్చావా అంది. అంతే, గగన్ చచ్చాను అనుకుని బయటికి వచ్చాడు. బావా నాకు కుర్కుర్ ప్యాకెట్ తెచ్చావు కదా మరోసారి అడిగింది. తేలేదు అని చెప్తే హట్ అవుతుందని తెచ్చాను తారా, కారులో మర్చిపోయాను, మార్నింగ్ తీసుకొని తిందు, చైర్లో కూర్చుండు అన్నాడు. అవునా, thank you బావా అంది మురిసిపోతూ. సరే అన్నం తిందామా లేదంటే ఇలానే మాట్లాడుతూ కూర్చుందామా? సారీ బావా తిను అని చెప్పి అతనికి భోజనం ముందుగానే సర్వ్ చేసి ఉంచడంతో తను కూడా వడ్డించుకుంది. గగన్ కామ్గా తినటం చూసి బావా ఏంటి అంటూ అన్నాడు, తింటూ అన్నాడు. గగన్ తారా పెళ్ళి కంటే ముందు బావా మరదలు కావటంతో చాలా ఫ్రెండ్లీగా ఉండేవారు. ఇద్దరి మధ్య చనువు ఎక్కువే. తార అల్లరి పిల్ల కావడంతో గగన్ ఎప్పుడు ఏడిపిస్తూనే ఉండేవాడు. తార కూడా అంతే, ఏమాత్రం తక్కువ తినేది కాదు. తన్ని ఎంత ఏడిపించారో అంతకు మించి డబల్ ఏడిపించేది. అందుకే గగన్ తారని ఆ దృష్టితో చూడలేకపోతున్నాడు. తార కూడా గగన్ బావే అనే గౌరవంతో చూస్తుంది. మరి ఎవరి మనసులో ప్రేమ ఎప్పుడు పుడుతుందో ముందు ముందు చూడాలి. అసలు ప్రేమ పుడుతుందా లేదంటే ఇద్దరు ఎవరి జీవితాలు వాళ్ళు చూసుకుంటారో చూద్దాం. అసలు ఏం జరుగుతుందో. కర్రీ ఎలా ఉంది? బాగుంది తారా, అందుకే కదా తింటున్నాను. మరి ఆ ముక్కేదో చెప్పొచ్చు కదా బాబా, ఎందుకు చెప్పకుండా కామ్గా తింటున్నావు? నువ్వు అలా కామ్గా తింటే వంట బాగా చేశానో లేదో నాకెట్లా అర్థమవుతుంది చెప్పు తింటూనే అడిగింది. నేను నోట్లో ముద్ద పెట్టుకొని ఇంకా రెండు నిమిషాలు కాలేదే, బాగుంది అని చెప్దామనే అనుకున్నా. ఈలోపే నువ్వు అడగడం కాదు కడిగి పారేస్తున్నావు. అసలు మీ ఇంట్లో వాళ్ళు నిన్ను ఎలా భరించారో అర్థం కావడం లేదు తల విదిలించుకుంటూ అన్నాడు. ఆ మాటకి తార మూతి ముప్పై వంకలు తిప్పి, నేను చాలా మంచి అమ్మాయిని బావా, ఆ విషయం మర్చిపోకు, లేదంటే నాలాంటి మంచి అమ్మాయి నీ జీవితంలోకి ఎలా వస్తుంది చెప్పు, కళ్ళెగరేస్తూ తిందు అంది. ఆ మాట నిజమే అనుకున్నాడు గగన్. తార తనని ఎందుకు పెళ్లి చేసుకుందో గగన్కి తెలుసు. తన పిల్లలకి తల్లి లేని లోటు తీర్చాలని. ఆ నీ వాగుడాపి ముందు తినవే అని తార నెత్తిన మొట్టికాయ వేశాడు. ఇద్దరు భోజనం చేయగానే తార తిన్న ప్లేట్స్, కర్రీ బౌల్స్ అన్నీ కిచెన్ రూమ్లో పెట్టి గిన్నెలన్నీ కడిగి మార్నింగ్ టిఫిన్కి పప్పు నానబెట్టి రూమ్కి వచ్చింది. లుప్పు గగన్ పిల్లల దగ్గరికి చేరి వాళ్ళ తల నిమురుతూ బాధగా చూస్తున్నాడు. బావా ఆ ఏంటి తారా, నేను ఈ చివర పడుకోనా? వద్దు, నువ్వు అస్సలు కుదురుగా పడుకోవు, మధ్యరాత్రిలో కింద పడతావు. పిల్లల దగ్గర పడుకో, నేను దివాన్ కాట్పై పడుకుంటాను. సరే బావా ఉండు, నీకో చోటు సర్దుతాను. ఎందుకే, అదంతా నీట్గానే ఉంది కదా. అది కాదు బావా, పిల్లలిద్దరూ దీని మీద ఆడుకున్నారు, బెడ్షీట్ బాలేదు అంటే జ్యూస్ పంపేశారు బావా, అందుకే మారుతున్నాను అని చెప్పి ఆ బెడ్షీట్ తీసి మరో బెడ్షీట్ పిల్లో వేసి నీట్గా బెడ్ అంతా సర్ది, బావా నీ పక్క రెడీగా ఉంది, వచ్చి పడుకో అని తను పిల్లల బెడ్ మీదకి చేరింది. Thank you తింగరి అని గగన్ దివాన్ కాట్పై పడుకున్నాడు. తార పిల్లల్ని గట్టిగా పడుకు పట్టుకొని పడుకొని, బావా ఏంటే నీతో ఒక విషయం చెప్పాలి. చెప్పు. ఒక్క నిమిషం అని గగన్ ఎదురుగా మోకాలు వేసింది. ఏంటే దయ్యంలా అలా దగ్గరికి వచ్చావు? అబ్బా బావా అది కాదు, ఈరోజు వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళానా? హా వెళ్ళి అక్కడ బుర్ర తిన్నావు కదా, అందుకే నీ వాగుడు భరించలేక ఇంటికి తీసుకొచ్చింది. అది కాదు బావా, వదిన వంటి మీద గాయాలున్నాయంది తారా. ఏంటి అంటూ గగన్ పైకి లేవబోతుంటే, నువ్వు కంగారు పడకు బావా, ముందు నేను చెప్పేది విను. వదిన నడుం దగ్గర గాయమైంది, అడిగితే ఇల్లు శుభ్రం చేసినప్పుడు ఏదో గీసుకుంది అంది, కానీ నాకైతే ఆ విషయం నమ్మాలని అనిపించలేదు బావా. ఒకవేళ పవన్ అన్నయ్య వదినని బాధ పెడుతున్నారంటావా? కొట్టానంటే ముఖం చట్నీ అవుద్ది, నువ్వు నీ పిచ్చి ఆలోచనలు. పవన్ బావ అలాంటి వాడు కాదు తారా, చాలా మంచివాడు. కట్నం కూడా తీసుకోకుండా మా అక్కని చేసుకున్నాడు. అంత గొప్ప మనసున్న మా బావ అక్కని ఎందుకు బాధ పెడతాడు? అయినా అక్క ఏ విషయమైనా నాకు చెప్తుంది అన్నాడు. తార కోపంగా చూసి, నేనేం పవన్ అన్నయ్య తప్పు పట్టడం లేదు బావా, ఆ గాయం తింగరదానా చిన్నది, ఏం చూసినా చాలు చాలా దూరం ఆలోచిస్తావు. నేను చెప్తున్నాను కదా మా పవన్ బావ కోసం నాకు బాగా తెలుసు, వెళ్ళి పడుకో అని గగన్ దుప్పటి ముసుకేయగానే తార గగన్ చెప్పేది నిజమే అనుకొని బెడ్ మీదకి చేరి పిల్లలిద్దరినీ దగ్గరికి లాక్కొని పడుకుంది. రాత్రైనా పవన్ ఇంటికి రాకపోవడంతో ప్రవళిక హాల్లో కూర్చొని టీవీ చూస్తూ తలని వెనక్కి వాల్చింది. వల్లంతా పచ్చిపుండుగా ఉంది తనకి. మాగాణుగా ఒక కునుకు తీసింది. ఇంతలో కార్ సౌండ్ వినిపించడంతో ప్రవళిక పైకి లేచి మెయిన్ డోర్ ఓపెన్ చేసింది. ఎదురుగా పవన్. అతని ముఖం చూస్తేనే అర్థమవుతుంది పచ్చిగా తాగి వచ్చాడు అని. లోపలికి రండి అని పక్కకు తప్పుకుంది. ఏంటి నేను లేనని ఎవరినైనా ఇంటికి రప్పించుకుని పడుకున్నావా ఏంటి నవ్వుతూ అన్నాడు. ఆ మాటకి ప్రవళిక కోపంగా చూసి, మీరెన్ని బాధలు పెట్టినా పడతాను, అంతేకాని ఇలా నాపై నిందలు వేస్తే మాత్రం అస్సలు ఊరుకోను. నాకు తెలిసే నువ్వు అలాంటి దానివి కాదని. నీ అందం చూస్తే బయట మన కాలనీలో ఉన్న ముసలోడు కూడా సొల్లు కార్చుకొని చూస్తాడు. అది నా భయం. కానీ ఏది ఏమైనా తార నీకంటే అందంగా ఉంది. ఆ మాటకి ప్రవళిక భయంగా చూసింది. ఏంటి తన జోలికి ఏం నేను వెళ్ళను, ఎందుకంటే చెల్లెలవుతుంది కదా. నీకు దండం పెడతాను, మీరు తార విషయంలో ఇలాంటి మాటలు మాట్లాడకండి అంది. అంత కళ్ళు మూసుకుపోయి లేను నేను, కానీ పద లోపలికి, నేను స్నానం చేయాలి అన్నాడు. ప్రవళిక బాధగా, ప్లీజ్ అండి, నాకైతే అస్సలు బాలేదు, ఓపిక లేదు, ఏదైనా పొద్దున్నే ఇస్తాను అంది. ఆ మాట పవన్కి నచ్చలేదు. చాచిపెట్టి ప్రవళిక చంపపై కొట్టి, నీకెన్నిసార్లు చెప్పానే, నాకు ఇవ్వాల్సింది ఇచ్చాకే నీ పని ఏదైనా చూసుకో, అంతేకాని ఈ మాటలు చెప్పకు. ఏంటి వాళ్ళంతా పచ్చిపుండుగా ఎందుకుంటుంది? ఉదయం నుంచి నేను ఇంట్లో లేను కదా, అంటే నువ్వెవరితో? ఆపండి అంటూ కోపంగా అరిచింది. నా మీదే అరుస్తావేంటే, మూసుకొని పద అని ప్రవళికని గదిలో లాక్కొని పోయాడు. ఎప్పట్లానే ఆమెను బాధలు పెట్టి తన కోరికను తీర్చుకున్నాడు. ప్రవళిక ముఖాన్ని చూశాడు. ఈరోజు చాలా మృగంలా ప్రవర్తించాను కదా, సారీరా అంటూ ఆమె చెంపపై గట్టిగా కొరికి వాష్రూమ్కి వెళ్ళాడు. ప్రవళిక ఏడుస్తూ ఒంటి నిండా దుప్పటి కప్పుకొని తన తానే కుమిలి కుమిలి ఏడ్చింది. అలారం మోగటంతో ఉలిక్కిపడి లేచింది తార. టైం చూసింది ఐదు అవటంతో అమ్మో ఫాస్ట్గా పనులు చేయాలని టవల్ తన బ్రష్ తీసుకొని వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయి బయటికి వచ్చింది. అప్పటికే గగన్ లేడు, జిమ్కి వెళ్ళాడు. గబగబా బయటకు వచ్చి ఇల్లంతా తుడిచి మాఫ్ పెట్టి బయట వాకిలి కడిగి ముగ్గు పెట్టింది. పని వాళ్ళు చేస్తానన్నా తార అస్సలు ఒప్పుకోలేదు. బయట పనులన్నీ పూర్తి చేసి కిచెన్ రూమ్కి వచ్చింది. రెండు చేతులు శుభ్రంగా కడుక్కొని ఇడ్లీకి ముందుగా పప్పు గ్రైండర్లో వేయటంతో అది రెడీగా ఉంది. ఇడ్లీ వేసి రెండు రకాల చట్నీ చేసి కాఫీ పెట్టి బయటకు వచ్చింది. బయట డ్రైవర్ కారు తుడవడం చూసి కురుకురు ప్యాకెట్ గుర్తొచ్చి బయటకు వచ్చింది. చెప్పండమ్మా అన్నాడు. కారు లోపల ఏమైనా ఉన్నాయా? నేను ఇంకా లోపల శుభ్రం చేయలేదమ్మా. అవునా, ఒక్క నిమిషం అని కారు లోపలికి వచ్చి అంతా చూసుకుంది. కానీ తన కుర్కుర్ ప్యాకెట్స్ లేవు. అదేంటి కుర్కుర్ ప్యాకెట్ లేవు అంటే బావ తేలేదా? చెప్తాను బావ సంగతి అనుకుని కోపంగా లోపలికి వచ్చింది. జిమ్ చేసి బయటకు వచ్చాడు గగన్. టైం చూశాడు ఆరున్నర అవటంతో కాసేపు రిలాక్స్ అవుదామని తన రూమ్కి వచ్చాడు. అతని వెనక్కి శివంగిలా వచ్చింది తార. ఏయ్ ఏంటి ఆ డోర్ తీయటం, నెమ్మదిగా తీయొచ్చు కదా.
టవల్తో చెమట తుడుచుకుంటూ అన్నాడు. నీకు అబద్ధం చెప్పడానికి సిగ్గుగా అనిపించలేదా బావా? అదేంటి అంత మాట అనేసావు? చెట్టంత మగాన్ని పట్టుకొని నువ్వు మగాడివి కాదు బావా, అబద్ధాల కోరువి అంది కోపంగా. నేనేం చేశానే, నా మీద విరుచుకు పడుతున్నావు? మరి నేను చెప్పిన సైకిల్ తెచ్చావు, బాగానే ఉంది. నా కుర్కుర్ ప్యాకెట్ ఎందుకు తేలేదు బావా? ఏయ్ తెచ్చాను కదా, కారులో ఉన్నాయి, నేను చూశాను, కారులో లేవు అంది ఒత్తు పలుకుతూ అంది. చచ్చాన్రా బాబు. అంటే కార్ చెక్ చేసావా? అవును అంది. సరే ఈరోజు తెస్తాను అన్నాడు. ఏం వద్దు, నేనే కొనుక్కుంటాను. నైట్ నీ కోసం వంట చేశాను, నీ మంచికి కూడా సర్దాను, కానీ నువ్వు మాత్రం నా కుర్కురు ప్యాకెట్ తేలేదు అని కోపంగా తార బయటికి వెళ్ళగానే గగన్ సోఫాలో కూలబడ్డాడు. నాకు ఈ కుర్కురు గోల ఏంటి అర్థం కావటం లేదు అని తల పట్టుకున్నాడు. ఇంకా ఉంది, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథంతా తార చుట్టూ తిరుగుతుంది. తన అక్క ఎలా చనిపోయిందో, కుటుంబంలో తనకి ఎదురయ్యే సమస్యలు ఎలా ఎదుర్కొంటుందో అనేది స్టోరీ.